వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. డిఏ ఏవైతే ఉన్నాయో, డిఆర్ఎస్ ఎలివెన్స్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యాభై శాతానికైతే చేరినట్లుగా మనకి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇక వివరాలు చూసేద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ ఎలివెన్స్లు అంటే డిఏ నాలుగు శాతం పెంచడంతో యాభై శాతానికైతే చేరింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఆర్ఎస్ రిలీఫ్ నాలుగు శాతం పెరగడంతో డిఆర్ కూడా యాభై శాతానికైతే చేరుకుంది. సవరించిన డిఏ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి అయితే వచ్చింది. అయితే డిఏ మరియు డిఆర్ యాభై శాతానికి చేరుకున్న క్రమంలో కొత్త ఊహాగానాలు అయితే మొదలయ్యాయి. ఉద్యోగుల బేసిక్లో బేసిక్ పేలో ఆటోమేటిక్గా డిఏ డిఆర్ విలీనం అవుతుందని చర్చించుకుంటున్నారు. ఇకపోతే ఇందుకు కారణం లేకపోలేదు. గతంలో డిఏ యాభై శాతం మార్కు చే చేరుకున్న సమయంలో ఉద్యోగుల మూల వేతనంలో డిఏ డిఆర్ అనేది విలీనమైతే అయింది. అందుకే ఇప్పుడు అదేవిధంగా బేసిక్ పేలో డిఏ డిఆర్ విలీనం అవుతుందని అంచనా అయితే వేస్తున్నారు. డిఆర్ఎస్ ఎలివెన్స్ అనేది యాభై శాతం మార్కును తాకిన క్రమంలో ఆటోమేటిక్గా బేసిక్ పేలో విలీనం అవుతుందా అనే ప్రశ్నకు ఆర్థిక నిపుణులు సమాధానం అయితే ఇస్తున్నారు. ఈ ప్రశ్నకు వారు కాదనే అంటున్నారు. బేసిక్ పేలో డిఏ డిఆర్ విలీనం కాకపోవచ్చని చెప్తున్నారు. అయితే ఏడవ వేతన సంఘం రిపోర్టు పరిశీలిస్తే అలాంటి ప్రతిపాదనలు ఏమీ కూడా లేవని స్పష్టం చేస్తున్నారు. అంటే ఈసారి ఉద్యోగుల బేసిక్ పేలో డిఏ డిఆర్ విలీనం ఉండకపోవచ్చని తెలుస్తుంది. ఇకపోతే అది కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి కూడా ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు ఐదవ వేతన సంఘం సిఫార్సుల మేరకు యాభై శాతం థ్రెషోల్డ్ లిమిట్ దాటిన క్రమంలో డిఏ అనేది డిఆర్ఎస్ పేలో విలీనం అవ్వాలి. ఇక ఐదవ వేతన సంఘం రిపోర్టు పేరా నూట ఐదు పదకొండు ప్రకారం డిఏను బేసిక్ శాలరీలో విలీనం చేయాలని రికమెండ్ చేసింది. దానిని డిఆర్ఎస్ పై పేగా పేర్కొంది. అయితే ఈ ప్రతిపాదనల ప్రకారం రెండు వేల నాలుగులో డిఏ యాభై శాతానికి అయితే చేరిన క్రమంలో డిఏను బేసిక్ పేలో కలిపేసి డిఆర్ఎస్ పైగా ఎలివెన్స్లు అయితే లెక్కించారు. ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లను తీవ్రంగా ప్రభావితమైతే చేసింది. అయితే ఆ తర్వాత వచ్చిన ఆరో వేతన సంఘం అలాంటి సిఫార్సులకు దూరంగా ఉండిపోయినట్లు నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఈసారి కూడా ఏడవ వేతన సంఘం రిపోర్ట్లోనూ అలాంటి ప్రతిపాదనలు ఏమీ లేవని స్పష్టం చేస్తున్నారు.